ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. కన్యా రాశికి చెందిన జాతకులకి ఈ విశ్వవసు నామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కన్యా రాశికి చెందిన జాతకులు అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కన్యా రాశికి చెందిన జాతకులే ఉంటారు. ఈ కన్యా రాశికి చెందిన జాతకులకి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2గా ఉంది. అంటే ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి ఆర్థిక పరంగా చాలా అత్యద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రాజపూజ్యం 6, అవమానం కూడా 6. అందువల్ల గౌరవ మర్యాదలు కూడా ఎలాంటి లోటుపాట్లు ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి గురుడు మే 15 నుంచి దశమ స్థానమైన మిథున రాశిలో, శని సంవత్సరం అంతా సప్తమ స్థానంలో స్థామనమూర్తిగా సంచారం చేస్తాడు. రాహుకేతులు మే 18 నుంచి సంవత్సరం అంతా షష్ఠ వ్యయ స్థానాల మందు సంచారం చేస్తారు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆశావాహ దృక్పథం పెరుగుతుంది, కొత్త ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనాన్ని మీరు పొదుపు చేస్తారు, పదోన్నతి లభిస్తుంది, వ్యాపారస్తులకి వ్యాపారాలు విస్తరిస్తాయి, విద్యారంగం వారికి నూతన ఆవిష్కరణలు, విజయాలు లభిస్తాయి, జీవిత భాగస్వామితో బంధం దృఢపడుతుంది, ప్రేమ విషయాల్లో చాలా ఆనందంగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. గురు సంచార సమయంలో అంటే మే నుండి వృత్తి వ్యాపార విషయంలో చాలా చాకచక్యంగా వ్యవహరిస్తారు. ఉద్యోగ వ్యాపార విషయంలో ముందు చూపుతో విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ ఆప్యాయతలు ఉండడానికి అవకాశం ఉంటుంది. అక్టోబర్ నుంచి ఆర్థిక పరిస్థితి మరింత అభివృద్ధికరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అదే డిసెంబర్ నెల నుంచి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ టైంలో ప్రతికూల వాతావరణం ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఆర్థిక నిపుణులకి, బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగం వారికి, షేర్ మార్కెట్లు, వడ్డీ వ్యాపారులకి సంవత్సరం పొడుగునా అధిక ఆదాయం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. విశేష గౌరవ ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. అన్ని రకాల వృత్తుల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా చేనేత వ్యవసాయదారులకి అధిక ఆదాయం పెరుగుతుంది. రాజకీయ నాయకులకి గుర్తింపు వస్తుంది. ఖచ్చితంగా కూడా ఎప్పటి నుంచో ప్రతిబంధంగా ఉన్న సమస్యలకు దీర్ఘకాలిక పరిష్కారం లభిస్తుంది. ప్రేమ వివాహాలు చేసుకునే వారికి ఖచ్చితంగా ప్రేమ వివాహాలు కుదరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే బ్యాంకు నుండి రుణం తీసుకుని ఇల్లు కొనే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంతాన వివాహం గురించి కూడా మీకు మనోచింతన ఉంటుంది. దూర ప్రయాణాలు మీకు కలిసి వస్తాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే విదేశీ వాణిజ్యానికి కూడా చాలా అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే షష్ఠరాశి గతుడైన రాహువు వ్యయ స్థానం మంది కేతు సంచారం రాబోయే సమస్యలను తగ్గిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని సమస్యలు ముఖ్యంగా రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ మోకాళ్ళ సంబంధమైన నొప్పులు, జ్వరం, తలనొప్పి, అలాగే ఏదైనా ఇన్ఫెక్షన్స్కి గురవటం ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కోర్టు కేసులు అనుకూలంగా మారుతాయి. అలాగే ఆర్థికంగా మీరు అభ్యున్నతి చెందడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు తగ్గుతాయి. అలాగే మీ డబ్బు కూడా, ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు మీకు మంచి లాభాలను అందిస్తాయి. అలాగే ఈ కాలంలో మీరు ఖచ్చితంగా ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. దానివల్ల పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలో గురుడు యొక్క సంచారం వల్ల సంఘంలో పలుకుబడి, సంపదలో పెరుగుదల జరుగుతుంది. నిలిచి ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. చేపట్టిన కొత్త ప్రాజెక్టులు సత్ఫలితాలను ఇస్తాయి. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ లేదా వ్యాపారంలో లాభాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క మానసిక ఒత్తిడి స్థాయి కూడా తగ్గుతుంది. అలాగే వ్యాజ్యాలు కూడా మీకు అనుకూలంగా మారడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ కన్యారాశికి చెందిన జాతకులు ఈ సంవత్సరం అంతా కూడా విఘ్నేశ్వర దుర్గా ఆరాధన చేయటం వల్ల చాలా వరకు కూడా మీ దోషం తొలగిపోయి ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.